అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ చెడు వస్తువులను ఇంట్లో ఉంచడం వల్ల అనేక రకాల నష్టాలు సంభవిస్తాయి అని నమ్ముతున్నారు. అలాంటి వాటిలో ఒకటి ఇంట్లో ఉంచిన పగిలిన గాజు. వాస్తుశాస్త్రంలో చాలా విషయాలను ప్రస్తావించారు. చాలా విషయాలు మన జీవితాలపై భిన్నమైన ప్రభావాలను చూపుతాయి. మన చుట్టూ ఉన్న వస్తువులను సరి అయిన క్రమంలో ఉంచుకుంటే మీ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఇంటి నుండి కొన్ని వస్తువులను తీసివేయమని వాస్తు సలహా ఇస్తుంది. ఈ చెడు వస్తువులను ఇంట్లో ఉంచడం వల్ల అనేక రకాల నష్టాలు సంభవిస్తాయని నమ్ముతారు. అలాంటి వాటిల్లో ఇంట్లో పగిలిన గాజు లేదా మీ ఇంట్లోని అద్దాలు, కిటికీలు, తలుపుల అద్దాలు, గాజు సామాగ్రి వంటి ఏదైనా అద్దాలు పగిలిపోతే వాటిని వెంటనే ఇంటి నుండి బయటకు విసిరేయాలని వాస్తు సలహా ఇస్తుంది. మీ ఇంట్లో ఇలాంటి అద్దం ఉంటే మీ పురోగతికి ఆటంకం కలుగుతుందని, మీరు మీ పనిలో సమస్యలను ఎదుర్కోవచ్చు, మీ ఆరోగ్యం క్షీణించవచ్చు లేదా మీ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారవచ్చు అని నమ్ముతున్నారు. మీరు ఇంట్లో పగిలిన గాజుని ఎందుకు ఉంచకూడదు, దాని నష్టాలు ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. ఇంట్లో గాజు పగిలిపోతే ఏం చేయాలి? మీ ఇంట్లో కిటికీ లేదా డోర్ గ్లాస్ పగిలినా లేదా పగిలిన వెంటనే మార్చాలి. మీ అద్దం పగిలితే వెంటనే దాన్ని తీసేసి ఎవరికైనా హాని కలిగించని చోట ఇంటి వెలుపల విసిరేయండి. అదేవిధంగా కిటికీ, డోర్ గ్లాసుల స్థానంలో వెంటనే కొత్త గ్లాస్ వేయాలి. జ్యోతిష శాస్త్రంలో మీ ఇంట్లో అద్దం అకస్మాత్తుగా పగిలిపోతే అది భవిష్యత్తులో జరిగే కొన్ని సంఘటనలకు సంకేతంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు జాగ్రత్తగా ఉండాలని నమ్ముతారు. భవిష్యత్తులో మీరు పెద్ద నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా దీనికి సంకేతం. ఇంట్లో గాజు పగలడం ఎందుకు చెడ్డ శకునంగా పరిగణించబడుతుంది? వాస్తు జ్యోతిష్య శాస్త్రంలో అద్దాన్ని ఇంట్లో నుండి తీసివేయకపోతే దానిని పగలగొట్టడం చెడు శకునంగా పరిగణిస్తారు. నిజానికి ఇది మీకు అనేక విధాలుగా హాని కలిగిస్తుంది. ఈ రకమైన అద్దం ప్రతికూల శక్తిని విడుదల చేస్తుంది. ఇది మీ ఇంటి అంతటా వ్యాపిస్తుంది. ఇంట్లోని వ్యక్తులకు భయంకరమైన పరిణామాలను కలిగిస్తుంది. ఈ ప్రతికూల శక్తి ప్రభావం కుటుంబ సభ్యుల ఒత్తిడి కలిగిస్తుంది. ఇంట్లో ఈ ప్రదేశాల్లో మర్చిపోయిన అద్దాలు ఉంచవద్దు. అప్పుడు వాటిని సమస్య తలెత్తుతుంది. వాస్తు ప్రకారం పగిలిన గాజును ఇంట్లో ఉంచడం దురదృష్టాన్ని తెలుస్తుంది. పగిలిన గాజును ఇంట్లో ఉంచకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. పగిలిన విగ్రహాలను వెంటనే ఇంట్లోంచి తీసివేయాలని పెద్దలు చెప్తారు. వాస్తు ప్రకారం పగిలిన లేదా పగిలిన గాజును కలిగి ఉండటం వల్ల ఇంట్లో దురదృష్టం వస్తుంది. అది ఇంట్లో వాస్తు దోషాన్ని కూడా కలిగిస్తుంది. ఇంట్లో కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో అద్దం అమర్చడం శ్రేయస్కరం అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల అది పగిలిపోతే వెంటనే మార్చేయడం మంచిది. ఇలా చేయకపోతే చెడు పరిణామాలకు దారితీస్తుంది. మీరు అనేక రకాల ఒత్తిడికి గురి కావాల్సి ఉంటుంది. అలాంటి అద్దాన్ని ఇంట్లో ఉంచడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ తొలగిపోయి నెగిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. ఎందుకంటే పగిలిన అద్దంపై పడే కాంతి ప్రతికూల శక్తిని ప్రభావం చేస్తుంది. ఇది నేరుగా ఇంటి సభ్యులపై ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఉంచిన విరిగిన గాజు ఇతర విషయాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మీ ఇంట్లో కిటికీ లేదా డోర్ గ్లాస్ పగిలితే అది మీ ఇతర వస్తువులపై కూడా ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు ప్రతికూల శక్తి అటువంటి కిటికీ ద్వారా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఎలాంటి దుష్ట శక్తులు లోపలికి రాకుండా పగిలిన కిటికీ లేదా తలుపు అద్దాలను వెంటనే మార్చేయడం మంచిది. మీరు వాస్తును విశ్వసిస్తే ఇంట్లో ఎలాంటి పగిలిన వస్తువులను వెంటనే తొలగించమని సలహా ఇస్తారు. వీటిలో గాజును అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు. పగిలిన గాజును వెంటనే తొలగించమని కూడా సలహా ఇస్తారు.